Hi, welcome to Sanjana's kitchen. ఇవాళ చేసుకునే రెసిపీ మటన్ లివర్ కర్రీ. చాలా టేస్టీగా, ముక్క కూడా మెత్తగా ఉండేలాగా కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. తొందరగా అయిపోయే రెసిపీ అండి ఇది. ముందుగా మటన్ లివర్ కాకుండా టిల్లి అలాగే బోటీ కూడా కొద్దిగా వేసేసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకొని 2-3 సార్లు ఉప్పుతో అయినా పసుపుతో అయినా కడిగేసుకొని నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది. ఇలా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న సైజ్ కొబ్బరిని డీప్ ఫ్రీజర్లో పెట్టుకొని గట్టి పట్టాక ఇలా మంట మీద కాల్చుకోవాలి. ఇలా మంచిగా రోస్ట్ అయిపోయాక ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ముక్కలు, అలాగే 5 ఇలాచీ, అలాగే 5 లవంగాలు, 1 టీ స్పూన్ ధనియాలు వేసేసుకోండి. ఇలాచీ మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాచీ వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు కూడా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాక ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దగ్గరగా అయిపోయాక 1 టీ స్పూన్ దాకా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసేసుకోండి. ఉప్పు పసుపు వేసేసుకున్నాక చక్కగా కలుపుకుంటూ నూనె తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే ముందుగా శుభ్రంగా కడిగేసుకున్న మటన్ ముక్కల్ని వేసేసుకోవాలి. లివర్ ముక్కలు, టిల్లి అలాగే బోటీని వేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ ముక్కలు ఒక 6 నుంచి 8 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నారంటే కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. లివర్ పీసెస్, బోటీ పీసెస్ కాస్త ఉబ్బినట్టు ఉంటాయి, డబల్ అవుతుందండి సైజు. అప్పటిదాకా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ దాకా కారం పొడి, అలాగే ముందుగా చేసుకున్న కొబ్బరి మసాలా కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కర్రీని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మసాలాలు కూడా మాడిపోకుండా ఉంటాయి. మసాలా వేసుకున్నాం కదా, ఒక 3 నుంచి 4 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్నారంటే మసాలా చక్కగా ముక్కలకు పడుతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో కొత్తిమీర, అలాగే 1 టీ స్పూన్ దాకా దాల్చిన చెక్క పొడి వేసుకోండి. ఇది మాత్రం మిస్ అవ్వకండి. ఇలాచీ దాల్చిన చెక్క పొడి కంపల్సరీగా వేసుకోవాలి. అదే చాలా టేస్ట్ ఇస్తుంది ఈ కర్రీకి. ఇలా మసాలా పొడి కూడా వేసేసుకున్నాక దాల్చిన చెక్క పొడి ఇందులో ఒక గ్లాసు, ఇంకొక పావంత గ్లాస్ వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 8 నుంచి 9 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీరు తీసుకున్న మీట్ టెక్స్చర్ బట్టి విజిల్స్ని పెట్టుకొని ఉడికించుకోండి. మరి మెత్తగా ఉడికించుకోకండి, చూసుకొని ఉడికించుకోండి. ఇప్పుడు ప్రెజర్ అంతా పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దాము. చాలా చక్కగా ఉంది, మంచి గ్రేవీ కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. లాస్ట్లో కొత్తిమీర కాడల్ని వేసేసుకోండి. ఇలా వేసుకున్నారంటే చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్ లాస్ట్లో. అంతేనండి, టేస్టీగా ఉండే మటన్ లివర్ కర్రీ రెడీ అయిపోయింది.